హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. డైలీ వచ్చేసరికి లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, లైవ్ లైవ్ కూడా ఉంటుందండి. మధ్యాహ్నం టూకి అయితే లైవ్ ఉంటుంది, లేదా సాయంత్రం నైన్కి అయితే లైవ్ ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. లైవ్లో జాయిన్ అయ్యి కనుక లైక్ చేసి మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి గిఫ్ట్ అనేది ఉంటుందండి. పంచలోహంలో బ్యాంగిల్స్ గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు, లైవ్లో పాల్గొనండి, మీరు గిఫ్ట్ అనేది గెలుచుకోవచ్చు. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక ఇన్స్టా నుంచి ఏదైనా ఐటమ్ కనుక బై చేసినట్లయితే పంచలోహం రింగ్ అనేది ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. టూ సిక్స్టీ వర్తబుల్ గల పంచలోహం రింగ్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. అలాగే మన ఛానల్లో ఆఫర్ అయితే నడుస్తుందండి. థౌజండ్కి బై చేసిన వాళ్ళకి పంచలోహం రింగు ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. టూ థౌజండ్కి బై చేసిన వాళ్ళకి పంచలోహంలో బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఆఫర్ ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో పట్టీలు ప్లస్ సూత్రాలండి. టూ వెయిట్స్ ఉన్నాయి, చూద్దాము. పంచలోహంలో వచ్చేసరికి ఇట్లా మ్యాంగో డిజైన్ అనేది ఉంటుందండి. ఇవైతే నెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, చాలా చాలా సేల్ చేశాము. పంచలోహంలో ఉంటుందండి, Pure పంచలోహంలో అయితే ఉంటుంది. మ్యాంగో డిజైన్ మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. అసలుకి డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. కొంచెం ఏదన్నా షేడ్ మారితే ఒక వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ తర్వాత కానీ ఒక ఎయిట్ టు టెన్ మంత్స్ తర్వాత కానీ ఏదన్నా కొంచెం షేడ్ షేడ్ కనుక మారినట్లయితే కొంచెం పసుపు వాటర్లో కలిపి కనుక మీరు యూజ్ చేసినట్లయితే మళ్ళీ గోల్డ్ లుక్లోకి వస్తాయండి. యాస్టీజ్గా గోల్డ్ లుక్లోకి వచ్చేస్తాయి. డైలీ యూజ్ చేయొచ్చు. Pure పంచలోహంలో అయితే ఉంటాయి. సైజులు ఉన్నాయండి, ఏ సైజు కావాలో మెన్షన్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి, ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది, గమనించాలి. ఇది వచ్చేసరికి గోల్డ్ మువ్వల్లాగా వస్తాయండి. కింద సైడు ఇట్లాగా గోల్డ్ మువ్వల్లాగా వస్తాయి. ఇవి కూడా చాలా బాగుంటాయండి. Pure పంచలోహంలో అయితే ఉంటాయి. ఎంత బాగున్నాయి చూడండి, Pure పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుంది, ఫోర్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బ్లా బ్లాక్ బీడ్ కాంబినేషన్లో అయితే ఉంటుందండి. గోల్డ్ బాల్ ఉంటుంది, మధ్యలో వచ్చేసరికి బ్లాక్ బీడ్ కాంబినేషన్లో ఉంటుంది. సన్నగా నైస్గా కావాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటాయండి. Pure పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి, ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బద్ద టైప్ అయితే వస్తుందండి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇవి కూడా చాలా బాగుంటాయండి. నైస్గా మువ్వలు లేకుండా ఉంటే బాగుంటుంది అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇవి కూడా ప్రైస్ వచ్చేసరికి ఫోర్ సిక్స్టీ పడుతుందండి, ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, Pure పంచలోహంలో అయితే ఉంటాయండి సూత్రాలు. చూడండి, చెక్కు డిజైన్లో ఉంటుంది. మన మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్లో ఉంటుంది. గ్రీన్ విత్ రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. విత్ కడ్డీతో కూడా వస్తుంది. Pure పంచలోహంలో అయితే ఉంటాయండి. గోల్డ్లో చేయించుకుంటే మనం ఎలా ఉంటాయో అంత హెవీగా కూడా ఉన్నాయి. మనం తాడుకి యూజ్ చేసినా కానీ బరువు లేకుండా ఉండటం, మెలకబట్టం కానీ ఏమీ ఉండదండి. హెవీగా ఉంది. క్వాలిటీ కూడా స్టాండర్డ్గా ఉంటుందండి. Pure పంచలోహంలో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ అండి, మీకు ఆఫర్ ప్రైస్లో వస్తుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉందండి. కొంచెం హెవీగా కావాలి అనుకున్న వాళ్ళకి లక్ష్మీ అమ్మవారు ఉంటుందండి. ఇట్లా బాదం ప్యాటర్న్లో డిజైన్ అనేది ఉంటుంది. మిడిల్లో వచ్చేసరికి లక్ష్మీ అమ్మవారు ఉంటుందండి. పైన వచ్చేసరికి ఇట్లాగా రూబీ కాంబినేషన్ అనేది ఉంటుందండి. సూత్రాలు కూడా చాలా బాగుంటాయి. Pure పంచలోహంలో అయితే ఉంటాయండి. హెవీగా కూడా ఉంటాయి. మన గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి Pure పంచలోహంలో అయితే ఉంటుంది. ప్రైస్ కూడా జస్ట్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే ఇంకొక మోడల్ ఉందండి. అసలు ఎంత బాగున్నాయంటే మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయి సేమ్ అలానే ఉంటాయండి. పంచలోహంలో గోల్డ్ పాలిష్ ఉంటుంది. మనం ఇంకా గోల్డ్లో చేయించుకుంటే సేమ్ యాస్టీజ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇట్లా పుస్తెల టైప్ అయితే ఉంటుందండి. గ్రీను రూబీ కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుంటుంది మోడల్ కూడా. ఇట్లా విత్ కడ్డీ కూడా వస్తుంది. సూత్రాలకి పేరప్ చేసుకోవచ్చు. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా మిడిల్లో లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. అసలు డిజైన్ చూడండి, చాలా బాగుంది. ఎంత బాగున్నాయో. కడ్డీ కూడా వస్తుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుందండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Pure పంచలోహంలో అయితే ఉంటాయి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ జల్లెడ్ టైప్ అయితే ఉంటుందండి. ఫ్లవర్ డిజైన్ కాంబినేషన్ ఉంటుంది. రూబీ విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. విత్ కడ్డీ కూడా ఉంటుందండి. సూత్రాలకి పేరప్ చేసుకొని కట్టుకోవచ్చు. చాలా బాగుంటుందండి. Pure పంచలోహంలో అయితే ఉంటాయి. మన దగ్గర తాళీ చైన్స్ కూడా ఉన్నాయండి Pure పంచలోహంలో. విత్ ఆఫర్తో ఆఫర్తో అయితే ఉన్నాయి. గ్యారంటీ కూడా ఉంటుందండి. వాటితో పాటు ఇవి కూడా పేరప్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటాయండి. ఫోర్ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Daily long video, short video ఉంటుంది, లైవ్ ఉంటుందండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్స్ క్లిక్ చేయగానే మీకు మా వీడియో అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye అండి.